గతేడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమికి ప్రధాన కారణం రేవంత్ రెడ్డిని తక్కువగా అంచనా వేయటం. అప్పటి వరకు బీజేపీయే తమకు ప్రధాన అభ్యర్థి అనుకుంది బీఆర్ఎస్. కానీ ఊహించని రీతిలో కాంగ్రెస్ పుంజుకోవటం, కేసీఆర్ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ revanth reddy దూసుకుపోవటంతో బీఆర్ఎస్ ఓడిపోయింది. అక్కడితో కథ అయిపోలేదు. ఓటమి తర్వాత కూడా బీఆర్ఎస్ నేతలు రంకెలేశారు. ఇది నిలబడే ప్రభుత్వం కాదని, పడిపోయే ప్రభుత్వం అని ఎద్దేవా కూడా చేశారు. తెలంగాణ కాంగ్రెస్లో ఏక్నాథ్ షిండే లాంటి వాళ్ళు ఉన్నారని, రేవంత్కి సీఎం కుర్చీ మూన్నాళ్ల ముచ్చట అని విమర్శించారు. ఈ విమర్శలతో revanth reddy బీఆర్ఎస్పై పగబట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని ఏ నోటితో అన్నారో అదే నోటితో బాబోయ్ మా నాయకుల్ని వదిలేయండి అని వేడుకొనేలా ఏకంగా ఢిల్లీ వెళ్లి తమగోడు వెళ్లబోసుకునే విధంగా సీన్ మార్చేశారు revanth reddy. ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది. ఏ రోజు ఏ ఎమ్మెల్యే పార్టీ మారతారో తెలియదు, ఏ గంటలో ఏ ఎమ్మెల్సీ చేజారతాడో తెలియదు, ఎవరిని నమ్మాలో ఎవరు పార్టీలో ఉంటారో తెలియని గందరగోళంలో పడిపోయారు కేసీఆర్, కేటీఆర్. గతంలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన రెండు సందర్భాల్లోనూ కాంగ్రెస్ని టార్గెట్ చేశారు కేసీఆర్. కాంగ్రెస్ పార్టీలోని నేతల్ని తమ వైపు తిప్పుకున్నారు. అవసరం లేకపోయినా ఫిరాయింపుల్ని ప్రోత్సహించారు. వలస నేతలకు పెద్దపీట వేశారు. ఆ నేతలే ఇప్పుడు కేసీఆర్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. revanth reddy కూడా బీఆర్ఎస్ని టార్గెట్ చేసి మరీ నేతల్ని లాగేసుకుంటున్నారు. ఈ పొలిటికల్ గేమ్లో బీజేపీది ప్రేక్షక పాత్ర మాత్రమే. ఆ పార్టీ పనిగట్టుకొని ఎవరిని చేర్చుకోవాలనుకోవట్లేదు. ఒకవేళ పిలిచినా తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్న బీజేపీలోకి ఎమ్మెల్యేలు ఎవ్వరూ వెళ్లరు. బీఆర్ఎస్ ఖాళీ అవటం ఒక రకంగా తమకి కూడా కలిసి వచ్చే అంశమే కాబట్టి కమలదళం కూడా ఆ ఆటను ఆస్వాదిస్తోంది. బీఆర్ఎస్ని వీడి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరటం చూసి సంబరపడుతోంది. వాస్తవానికి బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లో చేరుతుంటే ప్రజల్లో సింపతి రావాలి. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. గతంలో కేసీఆర్ చేసిన పని ఇదే కదా అనే చర్చ జనంలో మొదలైంది. అప్పుడు మేం చేస్తుంది విలీనం, ఇప్పుడు మాకు జరుగుతోంది అది కాదు అంటూ కేటీఆర్ ఢిల్లీ స్థాయిలో గొంతు చించుకుంటున్నా ఫలితం లేదు. అప్పుడు మీరు లాగేసుకున్నారు, ఇప్పుడు వాళ్ళ వంతు వచ్చింది, ఇందులో తప్పే ఉంది అని జనం లాజిక్ మాట్లాడుతున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి 7 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు కారు దిగి రేవంత్ పక్కకి వచ్చి చేరారు. మరికొందరు కూడా ఆయనతో టచ్లోనే ఉన్నారని సమాచారం. ఈ లిస్టు ఎక్కడితో ఆగుతుందో ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి. పాపం అని revanth reddy అనుకుంటే తప్ప ఈ చేరికలు ఆగేలా లేవు. కేసీఆర్ పక్కన కేటీఆర్, హరీష్ రావు మాత్రమే మిగిలేలా ఉన్నారు. ఆ స్థాయిలో revanth reddy గేలమేస్తున్నారు. అధిష్టానం కూడా గట్టి హామీలతోనే వారికి కండువాలు కప్పేస్తోంది.
5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉండి అవస్థలు పడటం కంటే కాంగ్రెస్లో చేరి సైలెంట్గా ఉండటం మేలు అనుకుంటున్నారు నేతలు. బీఆర్ఎస్ నేతల్ని లాగేసుకోవటంతో పాటు revanth reddy మరో మైండ్ గేమ్ కూడా మొదలుపెట్టారు. తెలంగాణలో టీడీపీ బలపడేందుకు పరోక్ష సహకారం అందిస్తున్నారు ఆయన. తెలంగాణలో టీడీపీ లీడర్ అందరినీ బీఆర్ఎస్ లాగేసుకున్నా ఇంకా కేడర్ మిగిలే ఉంది. వారందరితో కొత్త నాయకత్వాన్ని తయారు చేస్తాను అంటున్నారు చంద్రబాబు. అదే జరిగితే బీఆర్ఎస్కి కష్టకాలం కంటిన్యూ అవుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చంద్రబాబుకి బలం ఉంది. ఆ బలమంతా ఆ మధ్య బీఆర్ఎస్ వైపు చేరింది. ఇప్పుడు చంద్రబాబు పూర్తి స్థాయిలో తెలంగాణపై ఫోకస్ పెడితే బీఆర్ఎస్ని కొంతమేర దెబ్బతీయగలరు. శిష్యుడు revanth reddy కోసం చంద్రబాబు ఆ మాత్రం చేయకపోతే ఎలా? గురువు చంద్రబాబుతో కలిసి బీఆర్ఎస్ని చావు దెబ్బ కొట్టేందుకు revanth reddy కూడా సిద్ధంగానే ఉన్నారు. టీఆర్ఎస్ అనే పేరుని బీఆర్ఎస్గా మార్చిన కేసీఆర్ జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలి అనుకున్నారు. ఏపీలో, మహారాష్ట్రలో పార్టీ ఆఫీసులు ఓపెన్ చేశారు. కర్ణాటకలో కూడా కసరత్తులు చేశారు. కానీ సొంత రాష్ట్రం తెలంగాణలోనే ఘోరంగా ఓడిపోయారు. ఇప్పుడు కేసీఆర్ ఇరకాటంలో పడ్డారు. తెలంగాణ సెంటిమెంట్ మళ్లీ రగిల్చే సమయం వచ్చిందంటున్నారు. అలా సెంటిమెంట్ని రెచ్చగొట్టాలి అంటే బీఆర్ఎస్ పేరు మళ్లీ టీఆర్ఎస్గా మారాల్సిందే. అంటే బీఆర్ఎస్ని నేలకి దించి ఆ పార్టీ తిరిగి పాత పేరు పెట్టేలా చేసిన ఘనత ఖచ్చితంగా revanth reddyకే దక్కుతుంది. ఆ రేంజ్లో revanth reddy కేసీఆర్పై పగ తీర్చుకుంటున్నారు అని అర్థమవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.